అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న నవల పేరు అమరహృదయం. ఈ కథ రాసిన వారు యద్దనపూడి సులోచనారాణి గారు. ఇక కథ విందామా? అమ్మ అప్పుడు ఎంత సంతోషంగా ఉంటుందో. ఇంటి ముందు రిక్షా ఆగింది. అమ్మ నానమ్మ వచ్చేశారు ఫణి అరుస్తూ గాలిపటం కాగితాలు వదిలి పరుగు తీశాడు. రిక్షాలోంచి శరీరం ముడతలు పడి తల నెరిసి వృద్ధురాలుగా నున్న ఆమె కంఠం ధ్వని మాత్రం కంచు కంఠంలో ఉన్న ఒక ఆమెని అమర చెయ్యి ఆసరా ఇచ్చి దించుతుంది. దరిద్రపు ఆసుపత్రి తు, రోగాలు పోవడం లేదు, గంపెడు వస్తాయి. ఆ దిక్కుమాలిన చోటికి నేను పోనమ్మా అంటే నువ్వు వినలేదు. ఎంత డబ్బు తగలబెట్టావు, నా నడుము నొప్పులే పోలేదు. ఆవిడ కుంటుకుంటూ గుమ్మం దగ్గరికి వచ్చి రాగానే అమర చెయ్యి విదిలించి కొట్టింది. ఫణి వెళ్ళి రిక్షాలో ఉన్న నానమ్మ పక్క చుట్ట మరచెంబు ఫ్లాస్కు దించుతున్నాడు. ఒరే ఫణిగా, నా పక్క వేశావట్రా అరిచింది ఆవిడ. వేశానమ్మా అరిచి సమాధానం చెప్పాడు. ఫణికి వెంటనే దగ్గుతెర వచ్చేసింది. అమర కొడుకు వెన్ను నిమిరింది. లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తాగునానా అంది. రిక్షా అతను డబ్బులు ఎక్కువ ఇవ్వమని పేచీ పెడుతున్నాడు. సరే ఈ అర్ధ రూపాయి తీసుకో అంది అమర. అమ్మ నీకో బహుమతి కళ్ళు ఆనందంగా మెరుస్తుండగా పక్క చుట్ట పట్టుకుని అన్నాడు ఫణి రహస్యంగా. ఏమిటి నాన్న? లోపలికి రా నువ్వు చెయ్యి పట్టుకున్నాడు. ఏమిటి నీ సంతోషం అంది. రా ముందు అన్నాడు. పద వస్తున్నాను. బరువు పట్టుకుని ఎక్కువసేపు నిలబడకు రిక్షా అతని దగ్గర చిల్లర తీసుకుంటూ అంది. ఫణి నెత్తిన పక్క చుట్టతో లోపలికి వచ్చాడు. అంతే ఉన్నట్టుండి ఆ పక్క చుట్టని దబేలుమని కింద పారేశాడు. చేతిలో మరచెంబు వదిలేస్తే అది కలేలుమంటూ దొర్లుకుంటూ మూలకు వెళ్ళింది. ఫణి ఒక ఉదుటున లంకించి మంచం మీద కూర్చుని అరటిపళ్ళు తినేస్తున్న నానమ్మ మీద పడ్డాడు. అప్పటికే ఆవిడ ఒకటి పూర్తి చేసి తొక్క కింద పడేసి రెండోది కూడా మింగేస్తుంది. నువ్వు నువ్వు తిన్నావా రాక్షసి దయ్యం, అమ్మకి తెచ్చాను. ఫణి మంచం మీద ఎక్కి మోకాల మీద కూలబడి ఆవిడ జుట్టుపట్టి లాగాడు. ఎడాపెడా కొట్టాడు. దిండు పెట్టి బాదాడు. ఆ సమయంలో అతను శివమెత్తిన సింహం పిల్లలా అయిపోయాడు. అమ్మో చచ్చాన్రు నాయనో దేవుడో దుర్గమ్మగారి అరుపులు వీధిలోకి ప్రతిధ్వనిస్తున్నాయి. అమర పరుగున వచ్చింది. అక్కడ కనిపించిన దృశ్యం చూసి నోట మాట రానట్టు అయ్యింది. ఫణి మంచం ఎక్కి నానమ్మ వెనుక కూర్చొని రెండు చేతులతో ఆవిడ మెడ పిసికేస్తున్నాడు. ఆ క్షణంలో బాల నరసింహ అవతారంగా రౌద్రంగా ఉన్నాడు. అమర త్వరగా వచ్చేసి కొడుకు చేతుల్లోంచి ఆవిడను విడిపించింది. ఏమిట్రా ఇది, ఏమైంది నీకు అంటూ ఫణి వీపు మీద చెల్లు చెల్లున బాదింది. ఫణి దగ్గుతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు, ఏడుస్తున్నాడు. మరే నత్తి వచ్చేసింది. చేత్తో అరటి తొక్కల వైపు చూపించాడు. ఏమిటి? ఫణికి ఎగరొప్పు వచ్చేసింది. ఏడుస్తున్నాడు, ఆయాసపడుతున్నాడు. అమరకి ఆ క్షణంలో చాలా భయం వేసింది. ఫణికి ఊపిరి అందక చచ్చిపోతున్నాడేమో అనిపించింది.
చప్పున కొడుకుని కౌగిలించుకుని వంట ఇంటి వైపు ఈడ్చుకు వచ్చింది. కుండలో మంచినీళ్ళు తెచ్చి తాగించింది. గూట్లో నుంచి ఇన్ హేలర్ తెచ్చి మూత తీసి అతని నోటికి పెట్టింది. ఫణి పెద్దగా పీల్చాడు. దగ్గు పెద్దగా తెర వచ్చింది. మెల్లగా ఉధృతం తీసినట్టు తగ్గింది. అమర కొడుకుని గుండెలకు హత్తుకుంది. బాగా కొట్టినందుకు బాధేసింది. ఏడుపు వచ్చేసింది. ఎందుకమ్మా అలా చేశావు అంది. ఫణి ఊపిరి అందగానే జరిగింది చెప్పాడు. అయ్యో నిన్ను కొట్టానురా నేను కొడుకు నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ అంది. అవునులే, ఎంతైనా మీ ఇద్దరూ ఒకటి, నేను వేరు. ఆ భగవంతుడు నా కొడుకుని ఎత్తుకుపోయాడు. ఈ రోజు వాడు బతికి ఉంటే నాకు ఇలాంటి గతి పట్టేదా? పుండాకూరు వెధవ, నన్ను కొట్టేంత మునగాడివయ్యావురా ఫణిగా నువ్వు? మాట్లాడావంటే తన్ని అరటిపళ్ళు కక్కిస్తాను ఫణి నరాలు బిగబట్టి కంఠంతో అరిచాడు. ఊరుకో ఫణి. అత్తయ్య మీరైనా ఊరుకోండి బతిమలాడింది అమర. నన్ను నీ కొడుకు చేత కొట్టించడానికా ఇంటికి తీసుకువచ్చావు? ఆవిడ నడుము మీద చేయి పెట్టుకుని నిలదీస్తూ అరిచింది. మీరు ఇక మాట్లాడవద్దు అత్తయ్య. అవునులే, నీది నీ కొడుకుది పెత్తనం ఇంట్లో. ఫణి రామ్మా అన్నం పెడతాను అమర పిలిచింది. నాకు వద్దు, ఏమొద్దు. ఫణి కింద కూర్చుని మోకాళ్ళ మధ్య తల దాచుకుని ఏడవసాగాడు. అమర దగ్గరికి వెళ్ళింది. కింద కూర్చుని కొడుకు భుజం చుట్టూ చేయి వేసింది. నాన్న ఫణి, నువ్వే ఈ ఇంటికి పెద్ద. నువ్వు నన్ను నానమ్మని చూడాలని ఎన్నిసార్లు చెప్పాను అంది. నేనెవరినీ చూడను చెయ్యి విదిలించేశాడు. తల మోకాళ్ళ మధ్య మరింతగా వాలిపోయింది. ఇంతలో వీధిలో వారి ఇంటి ముందు కారు వచ్చి ఆగింది. అమరమ్మ గారిల్లు ఏదండి? ఎవరో ఆరాగా అడుగుతున్నారు. అమర ఆశ్చర్యంగా కొడుకును వదిలి లేచింది. గుమ్మం దగ్గరికి వెళ్ళింది. ఇక్కడ అమరమ్మగారు అని ఉండాలి, ఏ ఇల్లు అండి? డ్రైవర్ వచ్చి అడుగుతున్నాడు. నేనే అంటుంది అమర. ఇంతలో కారు డోర్ సడన్గా తెరుచుకుంది. ఆంటీ రాజా కంఠం వినిపించింది. అమర ఆశ్చర్యంగా చూసింది. రాజా వెనుకే కారులోంచి దాదాపు అమర వయసే ఉన్న ఒక యువతి దిగింది. ఆమె కరీదైన బట్టలు ధరించింది. మెడలో ముత్యాల హారానికి కెంపుల పతకం ఉంది. చెవులకి డైమండ్ దిద్దులున్నాయి. అమర అంటూ వచ్చింది. సుజా! అమర ఆశ్చర్యం రెట్టింపయింది. సుజాత అప్పటికే అమరకి దగ్గరగా వచ్చింది. బాగున్నావా? రెండు చేతులు పట్టుకుంది. సుజా, ఇదేమిటి? ఇది కలా నిజమా? నువ్వు? అమర సుజాత భుజాల చుట్టూ చేయి వేసింది. సుజాత చిన్నపిల్లలా అమరని హత్తుకుపోయింది. ఎన్నాళ్ళయింది చూసి, నన్ను గుర్తుపడతావో లేదో అనుకున్నాను. నిన్ను గుర్తుపట్టకుండా ఉంటానా? కానీ రాజా అర్ధోక్తిగా ఆగిపోయింది. నా కొడుకు అంది సుజాత రాజాని భుజం చుట్టూ చెయ్యి వేస్తూ. ఆ చూపించడంలో గర్వం, ఆనందం. అప్పటికే ఫణి గుమ్మం దగ్గరికి వచ్చేశాడు. రాజాను చూడగానే మొహం ఆనందంతో వికసించింది. అంత క్రితం ఏడ్చిన ఛాయలే లేనంత తేటగా అయ్యింది.
ఫణి. అమర తన కొడుకును చూపించింది. ఫణి, సుజా ఆంటీ నా ఫ్రెండ్ కొడుక్కి ఆనందంగా చెప్పింది. ఏమిటి పేరు ఫణియా? సుజాత ఫణిని దగ్గరికి లాక్కొని తల మీద ముద్దు పెట్టుకుంది. ఫణి, నువ్వు రాజాతో చదువుతున్నావని ఈరోజే నాకు తెలిసింది. అమర నీ దగ్గరికి పంపించమని మా వారు ప్రాణం తీసేశాను. మంచివారు, నేను ఏది అడిగినా కాదనరు. రాజాకు కూడా అడ్రస్ తెలియదుట. ఫోన్లు చేసి చివరికి రాజా క్లాస్ టీచరు కరుణాకరం మాస్టారి ద్వారా అడ్రస్ సంపాదించాం. రాజా అమర ఆంటీ అనగానే నాకెందుకో నువ్వే అనిపించింది. ఎలా అనుకున్నానో తెలుసా? ఫణి నానమ్మ పేరు దుర్గమ్మ అని రాజా చెప్పాడు. తప్పకుండా మా అమరే అయి ఉంటుంది అన్నాను. అన్నానే కానీ వాకిట్లోకి వచ్చే వరకు భయం, సందేహం. సుజాత సంతోషం ఆపుకోలేకపోయింది. అమరస్థితి అంతకంటే ఎక్కువగానే ఉంది. చిన్ననాటి స్నేహితురాలు అనుకోకుండా వచ్చేసింది. ఇంట్లో ఆమెకి మర్యాద తను ఏం చేయగలదు? కూర్చోడానికి సరైన కుర్చీ కూడా లేదు. పాలు కూడా ఉన్నట్లేవు. అమరకి ఆనందంతో గాబరాతో మతిపోయినట్లుగా ఉంది. కాళ్ళు చేతులు అన్నట్లుగా ఉంది. యాంత్రికంగా సుజాత చేతిని గట్టిగా పట్టుకుని లోపలికి తీసుకువచ్చేసింది. మంచం మీద కూర్చుని దుర్గమ్మ గారు ఫణి అంత క్రితం పీకడం వల్ల పిచ్చుకగూడులా మారిన జుట్టుని గబగబా గోలతో గీకి సరిచేసుకుంటుంది. సుజాత అమర చేయి పట్టుకుని ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆత్మీయంగా ఆనందంగా, బాగున్నారండి? నేను సుజాతని, అమర స్నేహితురాల్ని, గుర్తుందా మీకు? మీ అబ్బాయి పెళ్లిలో మీ కొడుక్కి చింతపిక్క తాంబూలం ఇచ్చి ఏడిపించాను, మీకు కోపం తెప్పించాను. మీరు నాకు పింక్ కలర్ వెంకటగిరి చీర పెట్టారు. ఓ నువ్వా? ఆవిడకి గుర్తు వచ్చింది. నీ పేరు మర్చిపోయానమ్మా, నీ అల్లరి గుర్తులేకేం నాకు బాగా గుర్తుంది. అత్తగారిని అని నాకు దోసగింజలు అద్దించిన వడ్డానం ఇచ్చావుగా. అమ్మో, మీకు బాగా గుర్తున్నాయండి, సుజాత నవ్వేసింది. అమర వంట ఇంటి వైపు వెళ్ళబోతుంటే సుజాత చెయ్యి వదలలేదు, గట్టిగా పట్టుకుంది. ఏం చేయనమ్మా, మా బతుకు అంతా మూడు నాళ్ళ ముచ్చట అయిపోయింది. మావాడు పెళ్ళి అయ్యి మూడు నెలలైనా తిరగకుండానే మేము తిరుపతి వెళ్ళి వస్తుంటే కారు యాక్సిడెంట్లో. ఆమె పెద్ద పెట్టున ఏడ్చేసింది. నా కర్మ, చెట్టంత కొడుకు పోయినా ఇంకా బతుకున్నాను అంటే. అయ్యో అలా అనకండి అని సుజాత తల తిప్పి అమరవైపు చూసింది. స్నేహితురాల కళ్ళల్లో విషాదం, దైన్యం చూసి ఆమె మనసు ద్రవించింది. సుజాత అమర మెడ చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకుంది. అమర, నువ్వు విజయవాడ నుండి వెళ్ళిపోయావు, నేను వెళ్ళిపోయాను. ఈ విషాద వార్త తెలిసింది. నీ గురించి ఎప్పుడూ గుర్తు చేసుకునేదాన్ని. మా వారికి కూడా చెప్పాను. ఇక్కడికి వచ్చిన ఈ మూడేళ్ల నుండి మా వారి ప్రాణాలు తీస్తూనే ఉన్నాను. ఈ ఊళ్ళోనే నువ్వు ఉన్నావని శ్యామల చెల్లెలు బొంబాయిలో కలిసినప్పుడు చెప్పింది. ఇలా మీ ఆయన యాక్సిడెంట్లో పోయారని కూడా చెప్పింది. మా మామగారు పోయారు. మా వారు బొంబాయిలో వ్యాపారం వాళ్ళ బాబాయ్ కప్పచెప్పి ఈ ఊరు వచ్చేస్తుంటే నాకు ఎంత సంతోషం వేసిందో. నాకైతే నీ దగ్గరికే వచ్చేస్తున్నట్టుగా అనిపించింది. ఈ ఊరు వచ్చినప్పటి నుంచి మా వారిని వేధిస్తూనే ఉన్నాను. మీ వారి పేరు ఆనందమూర్తి కదూ, విశాఖపట్నంలో ఇండియన్ బ్యాంకులో పనిచేసేవారు అని చెప్పారు.
అక్కడి నుండి ట్రాన్స్ఫర్ అయిందని అన్నారు. తర్వాత ఆయన పోయారని తెలిసింది. అమర కళ్ళల్లో నీళ్లు బిగపట్టింది. రా కూర్చో. రాజా నీ కొడుకా? నాకెంత సంతోషంగా ఉందో నేనింకా నమ్మలేకపోతున్నాను అంది అమర సంభ్రమాశ్చర్యాలతో. రాజా కింద కూర్చుని ఫణి గాలిపటం చూపిస్తుంటే చూస్తున్నాడు. కొంచెం కాఫీ ఇస్తాను అంది అమర లేచి వంట ఇంట్లోకి వెళ్తూ. అదిగో అలాంటి మర్యాదలేం వద్దు. నిన్ను ఫణిని చూడటమే నాకు ఆనందం అంది అమర వెంటే వస్తూ. నాకేమిటో గాబరాగా ఉంది సుజా, కాళ్ళు చెయ్యి ఆడటం లేదు అంది అమర. నాకు గాబరాగా లేదు కానీ సంతోషంతో పిచ్చి ఆనందంగా ఉంది అంది సుజాత.